అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్టుంది కడప జిల్లాలో నిరుద్యోగుల పరిస్థితి. కడప జిల్లాలో ఉక్కు కర్మాగారం నిర్మాణానికి కావలసిన అన్ని హంగులు ఉన్నాయి. కావలసినంత భూమి ఉంది, నీరుంది, విద్యుత్ శక్తి ఉంది, రవాణా సౌకర్యాలు ఉన్నాయి, ముడి సరుకు ఉంది. అన్నీ ఉండి కూడా ఉక్కు కర్మాగారం నిర్మాణం. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో సెక్షన్ పదమూడు ప్రకారం షెడ్యూల్ పదమూడు ప్రకారంగా కేంద్ర ప్రభుత్వము steel authority of India limited ఆధ్వర్యంలో కడప జిల్లాలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ నిర్మించాలి. పదకొండు సంవత్సరాలైంది, ఇంతవరకు అతీగతి లేదు. అటు కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం, రాష్ట్ర ప్రభుత్వాల చేతగానితనం. కనీసము ప్రైవేట్ రంగంలో అయినా వస్తుందంటే అది లేదు. రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలం ఎం కంబాలదిన్నె దగ్గర మూడు వేల ఎనిమిది వందల తొంభై రెండు ఎకరాల విస్తీర్ణంలో రాయలసీమ స్టీల్ పేరుతో శంకుస్థాపన చేశారు. కానీ రూపాయి పైసా రూపాయి పని కూడా జరగలేదు. ఈ లోపల ప్రభుత్వం మారిపోయింది, జగన్ ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో జమ్మల నియోజకవర్గం జమ్మలమడుగు మండలం సున్నపురాలపల్లి దగ్గర ఆయన శంకుస్థాపన చేశారు. ఒక్క రూపాయి పని జరగాలి. మళ్ళా రెండు వేల ఇరవై మూడులో చేసిన దానికి మళ్ళా శంకుస్థాపన చేశాడు రెండోసారి, మళ్ళా రూపాయి పని జరగలేదు. ఈ లోపల ఆ ప్రభుత్వం మారిపోయింది. మళ్ళా చంద్రబాబు నాయుడు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడు. మొన్న కడపలో మహానాడు సందర్భంగా మే నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మహానాడు జరిగింది. ఆ మహానాడు సందర్భంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో హామీ ఇచ్చారు. జూన్ పన్నెండో తారీఖు లోపల కడప జిల్లాలో ఉక్కు కర్మాగారం పనులు ప్రారంభమవుతాయి. ఇంకా శంకుస్థాపన చేసేది ఏం లేదు, పనులే ప్రారంభమవుతాయి. జిందాల్ కంపెనీ పనులు ప్రారంభిస్తుంది. రెండు ఫేజుల్లో జరుగుతుంది వరకు. మొదటి పేజీలో నాలుగు వందల నాలుగు వేల ఐదు వందల కోట్లు, రెండో పేజీలో నాలుగు వేల ఐదు వందల కోట్లు, మొత్తం మూడు వేల ఐదు వందల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పేసి మహానాడులో ఆర్భాటంగా ప్రకటన చేశాడు. డేట్ కూడా ఏది ఏమైనా సరే జూన్ పన్నెండవ తారీఖు లోపల అయి తీరుతుందని చెప్పేసి చెప్పాడు. ఏం కాలేదు. ఈరోజు వచ్చేసి ఇరవై తారీఖున వారం పైన అయిపోయింది, అతి గతి లేదు. కాబట్టి మళ్ళీ రెండోసారి మళ్ళీ మాట తప్పాడు చంద్రబాబు నాయుడు. కనీసం కొంచెం ఆలస్యమైనా సరే వెంటనే మీరు చెప్పిన విధంగా మహానాడులో చెప్పిన విధంగా కడప జిల్లాలో ఉక్కు కర్మాగారం పనులు ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.